సంఘ సేవకుడు ప్రిన్సిపల్ అంజయ్య మృతి పలువురి సంతాపం. జనగామ ఏబీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల తొలి principal, Lions Club Jangaon chartered కార్యదర్శి, పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కాసం అంజయ్య ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మృతి చెందారు. కొద్ది రోజులుగా అస్వస్థతతో ఉన్న వీరు ఏప్రిల్ ఆరు ఉదయం హైదరాబాద్లో ప్రైవేట్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. వీరి పార్థివ దేహాన్ని పన్నెండు గంటల వరకు జనగామ గీతానగర్లోని వారి స్వగృహం తీసుకువచ్చారు. వీరి మృతి వార్త తెలుసుకున్న లయన్స్ ప్రముఖులు, పూర్వ ఇంటర్నేషనల్ డైరెక్టర్ రుమాళ్ల సునీల్ కుమార్, మల్టిపుల్ కౌన్సిల్ మాజీ చైర్మన్లు ఎం విద్యాసాగర్ రెడ్డి, తీగల మనోహర్ రావు, స్థానికంగా ఉన్న పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, పలువురు లయన్ నాయకులు పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అంతిమయాత్రలో పాల్గొని నివాళులర్పించిన వారిలో కాకతీయ విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ వంగాల గోపాల్ రెడ్డి, పూర్వ ఆచార్యులు టి సుధాకర్ రెడ్డి, రమణయ్య, శంకరయ్య, లయన్స్ జిల్లా governor Kunduru Venkatreddy, governor elect doctor Chandrasekhar Arya, vice జిల్లా గవర్నర్లు ఎన్ సుధాకర్ రెడ్డి, పి హరికిషన్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు K Govindaraj, Venkateswararao, KC John Bunny, Mucha Rajireddy, T Lakshmi Narasimharao, doctor K Rajender Reddy, Lions నాయకులు వజ్రపు సత్యనారాయణ, డాక్టర్ ఆర్ది చారి, ఈ ప్రతాప్ రెడ్డి, అల్లాడి ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.